Hi everyone, welcome to Bindhu sri World. ఇవాళ ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఈ రెసిపీ వచ్చేటప్పటికి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ప్రతి ఒక్కరు హ్యాపీగా తినొచ్చు అనమాట. ఇది తినటం వల్ల కూడా చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. ఇంకెందుకు ఈ ప్రాసెస్ చేస్తూ దీనిలో ఉన్న బెనిఫిట్స్ ఏంటి అన్నది తెలిసేసుకుందాము. ఫస్ట్గా స్టవ్ వెలిగించి స్టవ్ మీద మూకిడి పెట్టి మూకిడి వేడెక్కాక మనం ఒక కప్పు నిండా నువ్వులైతే తీసుకున్నామండి. ఇది తెల్ల నువ్వులు అనమాట. ఈ నువ్వుల్ని వేపేటప్పుడు ఏంటంటే కొద్దిగా నీళ్లు చిలకరించుకున్నట్టయితే మనకి నువ్వులు అన్నవి మాడిపోకుండా చక్కగా వేగుతాయి అనమాట. ఇలా నీళ్లు చిలకరించి ఈ విధంగా వేపుకోవాలి. ఈ నువ్వులు అన్నవి తినటం వల్ల ఏంటంటే మనకి నెలసరి సరిగ్గా చాలామందికి కరెక్ట్ టయానికి రాదండి, చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది. ఇంకా ఆ నెలసరి అన్నది మనకి సరిగ్గా రావటానికి ఖచ్చితంగా రోజుకొక nuvvulaladdu తినటం అయితే మంచిదనమాట. అది నెలసరులకనే కాదండి, మనలో ఉన్న చాలా ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ అనమాట. అలాగే పంపింగ్ సీడ్స్ అంటారు కదా, ఇవి కూడా చాలా మంచివన్నీ. హెయిర్కి కానివ్వండి, ఇంకా స్కిన్కి కానివ్వండి, కానీ నేల్స్కి కానివ్వండి, ఇంకా అన్ని రకాలుగా మనకి ఆ పంపింగ్ కూడా బాగా పనికొస్తాయి. అలాగే పుచ్చకాయ గింజలు కూడా మనకి అందులో ఒక రకమైన ఒక ఫైబర్ కంటెంట్ అనేది ఉంటుందండి. అది మనకి చాలా మంచిగా పనికొస్తుంది. అలాగే కూర గుమ్మడికాయ అంటారు కదా, కూర గుమ్మడికాయల్లో కూడా మనకి చాలా మంచి పోషకాలు, అలాగే పీచు పదార్థాలు, అలాగే ఫ్యాట్, గుడ్ ఫ్యాట్, అలాగే దాంట్లో కావాల్సిన మినరల్స్, విటమిన్స్ ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా మనం లడ్డూని అన్నది తయారు చేసుకున్నట్టయితే పిల్లలకి స్నాక్ రూపేణా ఇవ్వచ్చు, లేదంటారా మనం ఇంట్లో ఏదైనా పని చేస్తున్నప్పుడు మనకి ఆకలి వేస్తుంటుంది కదండి, అలాంటప్పుడు తిన్నా కూడా ఇది చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయన్నమాట. ఈ లడ్డూల్లో మనం ఇందులో పంచదార వేసుకోవట్లేదండి, బెల్లం వేసుకుంటున్నాం. బెల్లం మన మన ఆరోగ్యానికి ఎంత మంచిదో మనందరికీ తెలుసు కదా. అలాగే బెల్లము నువ్వులు తీసుకుంటాం వల్ల కూడా ఎన్ని మంచి బెనిఫిట్స్ ఉన్నాయో ఇవాళ రేపు ప్రతి ఒక్కరికి తెలుసు. నేను డీటెయిల్గా చెప్పాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. ఇంకా ఈ విధంగా నేను వేపిన ఈ జీ నువ్వుల్ని మిక్సీ జార్లో వేసుకుని అయితే గ్రైండ్ చేసుకుని వచ్చేస్తానండి. చూస్తున్నారుగా, ఈ విధంగా మనం గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం దంచిన బెల్లాన్ని కూడా వేసేసుకోవాలి. వేసుకుని ఇప్పుడు మిక్సీ పట్టుకుని వచ్చేద్దాము. ఈ పప్పులు వేపేటప్పుడు మాత్రం చాలా లో ఫ్లేమ్లోనే వేపాలి. హై ఫ్లేమ్లో పెట్టేసి కొంచెం మాడినా కానీ మనకి రుచి అన్నది బాగోదండి. రుచి బాగుంటేనే కదా మనం తిన్నా పిల్లలు తిన్నా హ్యాపీగా తినేస్తారు. ఈ విధంగా ఒకసారి లడ్డూలు అన్నవి చెయ్యండి నేను చూపించిన విధంగా. మనకి అన్నది చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. మోకాలు నొప్పులు ఉన్నా, నడుము నొప్పి ఉన్నా, లేదు ఇవాళ రేపు చిన్న వయసులోనే గర్భసంచిలో చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయండి. అవి రాకుండా ఉండాలన్నా, వచ్చినవి తగ్గించుకోవాలన్నా ఇలాంటి రెసిపీస్ మనకి చాలా అవసరం అన్నమాట. మీ ఇంట్లో కూడా డెఫినెట్గా ట్రై చేయండి. నేను వేసిన సీడ్స్ ఉన్నాయి చూసారు, అవి ఆప్షన్, మన దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేదంటే మానేయచ్చు. లేదు అంటారా ఉత్తి నువ్వులు బెల్లంతో కూడా మనం ఇలా లడ్డూనైతే చుట్టచ్చు అనమాట. ఇలా నేను మొత్తాన్ని ఒక్కసారి అంతా కలిపేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాం. నెయ్యి వేయటం వల్ల ఏంటంటే ఒక మంచి టేస్ట్ వస్తుందండి. ఈ నెయ్యి అన్నది కూడా నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను. రోజుకి పొద్దున ఒకటి సాయంకాలం ఒకటి మనం తిన్నట్టయితే మనకి నెలలో వచ్చే కొన్ని సమస్యలు అన్నవి చాలా బాగా తగ్గుతాయండి. స్టమక్ పెయిన్ కానివ్వండి, హెవీగా ఫ్లోటింగ్ ఉండటం కానీ ఇలాంటివన్నీ కూడా కంట్రోల్ అవుతాయి. ఇవన్నీ కూడా ఎందుకు అవుతాయి అంటే మనలో రక్తహీనత ఎక్కువగా ఉన్నా సరే మనకి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయండి. ఆ రక్తహీనత అన్నది ఇవన్నీ అవి తగ్గిస్తాయి అన్నమాట. nuvvulu చాలా బాగా మనకి పీరియడ్లో వచ్చేటప్పటికి చాలా సమస్యలను అయితే nuvvulu అన్నవి తగ్గిస్తాయి. అలాగే ఆడపిల్లలు ఉన్న ప్రతి ఇంట్లోనూ ఈ విధంగా ఒకసారి ట్రై చేసి పిల్లలకి పెట్టండి. కొత్తగా మెచ్యూర్ అవ్వటానికి దగ్గరగా ఉన్న పిల్లలకి ఎక్కువగా పెట్టడానికి ట్రై చేయండి. ప్రతి ఒక్క తల్లి కూడా చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటాయి. ఇంకా ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. డెఫినెట్గా మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది కామెంట్ చేయండి. చివరిదాకా చూసినందుకు thanks for watching.